సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేలోపు ఓపెన్ ప్లాట్ అండి. తొమ్మిది వందల నలభై గజాలు ఒకటే బిట్టు. తొమ్మిది వందల నలభై గజాలు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తొమ్మిది వందల నలభై గజాలు ఒకటే బిట్టు, చుట్టూ పారిగోడ. ఈ తొమ్మిది వందల నలభై గజాలకు చుట్టూ పారిగోడ, మెయిన్ గేటు. దీని ముందు రోడ్డు చులుపు అరవై అడుగుల రోడ్డు ఒక పక్క, ముప్పై అడుగుల రోడ్డు ఒక పక్క, అరవై అడుగుల రోడ్డు ఒక పక్క, ముప్పై అడుగుల రోడ్డు ఒక పక్క. తొమ్మిది వందల నలభై గజాలు ఒకటే బిట్టు. అన్ని డెవలప్మెంట్తో కూడిన వెంచర్ల ప్లాట్ ఇది. ఇప్పుడు రెడీగా మనము హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు కూడా, అపార్ట్మెంట్ చేసుకోవచ్చు, ఇండిపెండెంట్ హౌసెస్ చేసుకోవచ్చు, విల్లాసు, డూప్లెక్స్ హౌసెస్, సో ఏదైనా ఫర్నిచర్ షాపింగ్ మాల్స్ ఇట్లా ఏదైనా చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా మాటల్లో కాదు, ఈ ల్యాండ్ ఓనర్ మాటల్లోనే మనము విందాము. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ ఓనర్కు డబ్బులు అవసరమయ్యి ఈ ల్యాండ్ అమ్ముతున్నాడు అర్జెంటుగా. మీకు ఈ ల్యాండ్ కావాలని ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా ఈ ఓనర్ నెంబర్ ఇస్తాను, డైరెక్టర్ ఓనర్ నెంబర్ ఇస్తాను. మీరు డైరెక్టర్ ఓనర్తో మీరు మాట్లాడచ్చు. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, commer commercial properties, agriculture lands, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ properties hundred percent hundred percent పది రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే నేను డైరెక్ట్గా ఈ ఓనర్ నెంబర్ ఇస్తాను. నేను డైరెక్ట్గా ఈ ఓనర్ నెంబర్ ఇస్తాను. డైరెక్టర్ మీరే ఓనర్తో మాట్లాడండి. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను, నేను ఈ ప్లాట్ కొనగలను మీకు అనిపిస్తేనే మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్కి మెసేజ్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే నేను డైరెక్ట్గా ఓనర్ నెంబర్ ఇస్తాను. మీరు డైరెక్టర్ ఓనర్తో మీరు మాట్లాడండి. ఈ ల్యాండ్ ఓనర్కి డబ్బులు అవసరమే అమ్ముతున్నాడు. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏ ప్రాపర్టీస్ అమ్మాలన్నా, ఏ ప్రాపర్టీస్ కొనాలన్నా, ఏ ప్రాపర్టీస్ కొనాలన్నా మీరు అమ్మాలన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you very much. Sir నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ అదే ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును సార్.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని గజాలు సార్ ఇది?
ఇది మొత్తం తొమ్మిది వందల నలభై గజాలు సార్.
తొమ్మిది వందల నలభై గజాలు.
అవును సార్.
అంటే ఈ తొమ్మిది వందల నలభై గజాలు ఒకటే ప్లాటా లేకపోతే విడివిడిగా ఉందా సార్?
మూ మూడు డాక్యుమెంట్లు ఉన్నాయి సార్.
ఓకే, ఈ తొమ్మిది వందల నలభై నల తొమ్మిది వందల నలభై గజాలు మొత్తం మూడు డాక్యుమెంట్లు.
మూడు డాక్యుమెంట్లు అండి.
అంటే అదే సార్, మూ మూడు డాక్యుమెంట్లే సార్. నేనేమంటానంటే పక్క పక్కనే ఉన్నాయా ఈ మూడు డాక్యు ఈ మూడు వందల తొమ్మిది వందల నలభై గజాలు ఒకటే బిట్టా?
మూడు మూడు పక్క పక్కన సీరియల్గా ఉండి దానికి చుట్టూ కాంపౌండ్ గేటు అన్నీ ఉన్నాయి సార్.
ఓకే, చుట్టూ చుట్టూ కాంపౌండ్ ఉంది.
అవును.
ఈ తొమ్మిది వందల నలభై గజాలకు చుట్టూ తొమ్మిది వందల నలభై గజాల చుట్టూ చుట్టూ కాంపౌండ్,
చుట్టూ కాంపౌండ్ గేటు గేటు కూడా ఉంది సార్.
మెయిన్ గేట్ ఉంది.
మెయిన్ గేట్ ఉంది. అరవై అడుగుల రోడ్డు ఒకటి ఉంది, ముప్పై అడుగుల రోడ్డు ఒకటి ఉంది.
ఓకే, అంటే ఈ ఈ తొమ్మిది వందల నలభై గజాల్లోనే అరవై అడుగుల రోడ్డు ఒకటి ఉంది
అరవై అడుగుల రోడ్డు పై పక్కన ఉంది, ముప్పై అడుగుల రోడ్డు ఈ ప్లాట్కు ఉంది.
ఈ ప్లాట్కు ఉంది.
అవును sir.
Okay, very good sir. ఇప్పుడు ఇది ఎక్కడ వస్తుంది ఇది టోటల్గా?
ఇది ఎన్టీఆర్ సర్కిల్ కాడి నుంచి ఇల్లందు రోడ్డు వస్తుంది సార్. ఆ నుంచి ఒక కిలోమీటర్ వస్తుంది సార్ మన ప్లాట్ కాడికి.
ఇప్పుడు ఏ జిల్లా వస్తుంది ఇది?
ఇది ఖమ్మం జిల్లా అండి.
ఓకే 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 ఖమ్మం సిటీలో ఖమ్మం సిటీలో ఏ ఏరియాలో వస్తుంది సార్?
ఖమ్మమే ఖమ్మమే ఇల్లందు రోడ్డుకు వస్తుందండి. ఇల్లందు రోడ్డు నుంచి కృష్ణుడి గుడి కాడికి రావాలి ఆడికి.
కొంచెం స్లోగా చెప్పండి సార్, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి క్లారిటీగా ఉండాలి అందుకని. ఖమ్మం సిటీలో ఎక్కడ సార్?
ఇల్లందు రోడ్డు కాడి నుంచి కృష్ణుడి గుడి కాడికి ఒక కిలోమీటర్ ఉంటుందండి.
ఓకే, కిలోమీటర్ ఉంటుంది. ఇప్పుడు మన ఈ తొమ్మిది వందల నలభై గజాలకి తార్ రోడ్డా మట్టి రోడ్డా?
అవును. మొత్తం సీసీ రోడ్డు ఉందండి. మేము మెయిన్ రోడ్డు దిగిన కాడి నుంచి ఒక వంద అడుగులు మాత్రం మామూలు మట్టి రోడ్డు ఉంటుంది అంతేగా మన ల్యాండ్లోకి వెళ్ళటానికి.
ఓకే సార్, మన ల్యాండ్లోకి ఎంత ఎంత దూరం ఉంటుంది సార్?
ఇప్పుడు ఎన్టీఆర్ సర్కిల్ కాడి నుంచి ఒక కిలోమీటర్ ఉంటుందండి.
అంతేనా? ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఒక కిలోమీటరేనా?
ఒక కిలోమీటరే ఉంటుంది ఆ నుంచి ఇక్కడికి
మన మన ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఒక కిలోమీటరే ఉంటుంది అంతే.
అంతే.
Okay, very good sir. ఇప్పుడు ఇది వెంచరు, ఇప్పుడు ఈ ప్లాట్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇల్లు కొని?
ఇది కొని ఒక ఏడు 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 సంవత్సరాలు ఏంటంటే ఒకళ్ళ ఇద్దరు భర్త భార్య పేరు మీద ఉన్నాయి. డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది.
ఓకే, ఓన్లీ ఒక ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ నెంబర్లోనే భార్య భర్తలు ఇద్దరు పేరుతో మీదనే ఉంది.
అంతే,
ఏది ఈ తొమ్మిది వందల నలభై గజాలు భార్య భర్తలు ఒక ఇద్దరు పేరుతో ఒక ఫ్యామిలీ నెంబర్లోనే ఉంది.
ఒకే నెంబర్లో ఉన్నాయండి, భర్త భార్య పేరు మీదనే ఉన్నాయి.
ఓకే ఓకే, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదా సార్?
ఏం లేదు, అన్ని చూసుకున్న తర్వాతనే వాళ్ళు మొత్తం దాని దగ్గర డాక్యుమెంట్ మొత్తం అన్ని ఈసీలు గీసీలు అన్ని చూసుకున్నాకనే మన దగ్గర రావాలి, ఎటువంటి ప్రాబ్లం లేదు
అంటే అంటే ఒకటి నాగేశ్వర సార్, మన మన దగ్గర ఏంటంటే మీరు మా ఛానల్ చూశారు కదా, మాదేంటంటే క్లారిటీగా ఉంటుంది అన్నమాట.
సార్. చెప్పండి. అవును సార్. అదేలే సార్.
మే నేను first of all time waste చేసుకోను, ఒకరిని టైం వేస్ట్ చేయను.
సార్
మాకు వచ్చే కస్టమర్స్ ఏంటంటే ఇప్పుడు యాభై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
సార్
మన ఏపీ, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాల్లో జీకే రియల్ ఎస్టేట్ అంటే ఒక పేరుంది.
సార్ సార్ sir
ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పే విధానాన్ని బట్టి రేపు ఉదయము మీ ల్యాండ్ కొంటారు.
ఆ, సార్.
ఓకే సార్, రేపు ఉదయం కాగితాలు బాగలేవనుకోండి, వాళ్ళు సుబ్రహ్మణ్యం నాకు ఫోన్ చేసి ఏం సుబ్రహ్మణ్యం గారు ఊరికి మాకు టైం వేస్ట్ చేశారని అతను ల్యాండ్ కొనే వ్యక్తి ఒక మాట అన్నాడంటే మాకు చెడ్డ పేరు వస్తుంది.
అవును. అవును. అవును సార్.
మేము ఆ చెడ్డ పేరు తెప్పించుకోవడానికి లేదు, ఏదన్నా ఉన్నది ఉన్నది ఉన్నట్టే ముందు చెప్పేయడం అంతే.
సార్ ఎటువంటి ప్రాబ్లం లేవు, పక్కా రిజిస్ట్రేషన్ మా పేరు మీద ఉన్నాయి. భర్త భార్య మీద మూడు డాక్యుమెంట్లు చూసుకున్నాకనే వాళ్ళని నిలబడమనండి బేరానికి.
Okay, very good sir. అయితే ఓకే, వెరీ గుడ్ సార్.
డైరెక్ట్ ఇంగిళ్ళ మధ్య లేరు
అయితే ఇప్పుడు
సార్.
ఇది ఈ ల్యాండ్ మీద ఏమైనా బ్యాంక్ లోన్ తీసుకున్నారా వీళ్ళు ఏమన్నా?
ఏం లేదు సార్, అంత అలా లోన్లు గిల్లు ఏం లేవు మట్టికి.
ఓకే, దీనికి దీనికి ముందు లింకులు ఏమైనా ఉన్నాయా?
ఆ ఉన్నాయి సార్.
ఎన్ని లింకులు ఉంటాయి దీని ముందు?
దీని ముందు ఒక మూడు నాలుగు లింకులు ఒక్క చేయి మారింది సార్, ఇక తర్వాత ఏం మారలేదు.
ఓకే, ఒక లింక్ అయితే ఉంది కదా.
ఆ ఒక లింక్ ఉంది మన దగ్గర,
ఓకే, ఒక లింక్ అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు. వాళ్ళ బ్యాంకు లోన్ కూడా వస్తుంది.
ఓకే, బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ వస్తే ఇప్పుడు బ్యాంక్ లోన్ వస్తే ఇంకా పక్క రిజిస్ట్రేషన్ అటు డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు అట్లయితే.
పక్కా రిజిస్ట్రేషన్ అనేది మనం జీపీగా చేసుకుంది, రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. వాళ్ళ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. దానికి ఎల్ఆర్ఎస్ వెయ్యి రూపాయలే కట్టినాం సార్.
అంతేనా?
వెయ్యి రూపాయలే కట్టినాం అప్పుడు.
ఇప్పుడు సార్ ఇక్కడ ఇప్పుడు గవర్నమెంట్ వాల్యుయేషన్ గజం ఎంత ఉంది సార్? ఇప్పుడు
నాలుగు వేలు ఉందండి ఆడ.
గవర్నమెంట్ వాల్యుయేషన్ గజం నాలుగు వేలు ఉంది.
నాలుగు వేలు ఉంది
ఓకే సార్, మన ఇప్పుడు ఈ ఈ తొమ్మిది వందల నలభై గజాల్లో కరెంట్ ఉందా?
సార్. సార్ కరెంట్ దగ్గర నా దగ్గరికే ఉంది సార్. అరవై అడుగుల రోడ్డు వస్తుంది, అది డబల్ రోడ్డు, దాని దగ్గరలోనే ఉంటది ఇది కూడా.
ఓకే, ఆహా, ఓకే సార్, వెరీ గుడ్.
అరవై అడుగుల రోడ్డుకి మూడో బిట్ అయింది సార్ ఇది కరెక్ట్ గా.
అరవై అడుగుల రోడ్డుకి మూడో బిట్టు.
మూడో బిట్టు ముప్పై అడుగుల రోడ్డు ఒకటి ఉంది, అరవై అడుగుల రోడ్డు మెయిన్ రోడ్డు, ఇటు ముప్పై అడుగుల రోడ్డు ఒకటి వచ్చింది
ఓకే నాగేశ్వర సార్, ఇప్పుడు సపోజు ఈ తొమ్మిది వందల నలభై గజాలు నేను తీసుకున్నాను అనుకోండి ప్లాట్ ఉదాహరణకి, నేను అక్కడ ఏమేమి చేయొచ్చు అంటారు మీ ఐడియా ప్రకారం?
సార్. అయితే ఇప్పుడు మమ్మల్ని ఫర్నిచర్ షాప్ వాళ్ళు రెంట్కి అడిగారు సార్, పది సంవత్సరాలు లీజుకి ఇవ్వమని. వాళ్ళు ఈ డబల్ కట్ట మంచాలు ఇలాంటివి తయారు చేయడానికి లీజుకి అడిగారు. ఈ బాయ్ ఇది నాటుకోళ్లు పెంచుకోవటానికి వీటికి చుట్టూ కాంపౌండ్ ఇవన్నీ గేటు పెట్టితే రెండు మూడు లక్షలు అయినాయి. మనం వాళ్ళకి వాళ్ళకి లీజుకి ఇవ్వాలంటే పది సంవత్సరాలు రాసి ఇవ్వాలంటారు.
కాదు సార్. సార్
మన పిల్లలు ఉండే యువతలు మన చదువుకు వాళ్ళు అమెరికా వెళ్ళటానికి ఖర్చులకి ఎన్ని డబ్బులకి ఇబ్బంది అవుతుంది అన్నట్టు మేము ల్యాండ్ అమ్మాలన్నట్టుగా వాళ్ళకి రెంట్కి ఇవ్వలేదు సార్.
ఓకే సార్, అదేలే సార్. సో ఈ రెంట్కి ఎందుకు అమ్మేసేసుకుంటే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ఈ ఆలోచనతో డైరెక్ట్ అమ్మేస్తున్నారు.
అంతే అంతే సార్, ఏ ఎటువంటి ప్రాబ్లం ఏమి లేదు.
ఓకే, ఇప్పుడు అక్కడ మనం అపార్ట్మెంటే కన్స్ట్రక్షన్ చేయొచ్చా?
చేయొచ్చు సార్. దగ్గరికి వచ్చిన ఇళ్ళు కొద్ది ఆ నుంచి ఒక వంద అడుగుల్లోనే పెద్ద పెద్ద ఇల్లు.
అపార్ట్మెంట్ కానీ?
రేపు ఆ లొకేషన్ చూస్తే వాళ్ళకి అర్థమైంది సార్. ఆడికి వస్తే
ఓకే సార్.
కృష్ణుడి గుడి ఓపెనింగ్ ఉంది వచ్చే నెలలోనే.
తెలుసండి, ఇప్పుడు నాకు నాకు ఎన్టీఆర్ సర్కిల్ తెలుసు నాకు, ఓకేనా? నాకు ఆ చుట్టుపక్కల ఏరియా మొత్తం తెలుసు. కాకపోతే మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలి కదా, అందుకని అడుగుతున్నా నేను.
పర్లేదు సార్, ఏముంది దాంట్లో ఉన్నది ఉన్నట్టే రియల్గా మాట్లాడుతాం. ఇలాంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏది లేదు, ఏది ఉన్నా నాదే బాధ్యత.
అది ఇప్పుడు ఎందుకంటే నాగేశ్వర్ సార్, ఇప్పుడు మనం ఎలా అయితే మాట్లాడుకున్నామో రేపు ఉదయం ఆ ల్యాండ్ దగ్గరకు వచ్చారంటే సేమ్ యాజ్ టు ఉన్నది ఉన్నట్టుగా ఉండాలా.
అవును.